4.7 కోట్ల ఏళ్ల నాటి భారీ పాము. ఆ పాము పేరు వాసుకి. మన భారతదేశంలో అత్యంత పురాతనమైన పామును కనిపెట్టారు. అది ఎప్పటి పామో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అది 100, 1000, లక్ష సంవత్సరాలు కూడా కాదు. దాదాపుగా 4.5 కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జీవించిన పాము. అది కూడా మన భారతదేశంలోని గుజరాత్ ప్రాంతంలో. 2005లో గుజరాత్ లో ఈ పాము శిలాజాలాలను గుర్తించారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ భూమి పైన తిరిగిన అత్యంత భారీ పాము ఇదేనని తేల్చి చెప్పారు. దీనికి వాసుకి ఇండికస్ అనే పేరు కూడా పెట్టారు. 4.7 కోట్ల సంవత్సరాల క్రితం ఈ పాము జీవించిందని, గుజరాత్ లోని కచ్ అడవుల్లో సంచరించిందని తెలిపారు. ఈ పాము పొడవు సుమారు 40 నుంచి 50 అడుగుల పొడవు ఉండొచ్చని అంచనా వేశారు. అంతరించిపోయిన టైటానిబో జాతి పాములకు ఈ వాసుకి ఇండికస్ పాములకి తర్వాతి తరం పాములు అయి ఉంటాయని అభిప్రాయపడుతున్నారు. ఈ వాసుకి ఇండికస్ పాము దాదాపు 1000 కిలోలు బరువు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికి ప్రపంచంలోనే అత్యంత పొడవైన బతుకున్న పాము పైథాన్. దీని పొడవు 33 అడుగులు. వాసుకి ఇండికస్ శిలాజాలాల ఆధారంగా ఇది చాలా నెమ్మదిగా కదిలేదని గుర్తించారు. అనకొండ, పైథాన్ లాగానే ఈ పాము కూడా క్షణాల్లో వేటాడి తినేవని వివరించారు. ఉష్ణోగ్రతలు భూమిపైన ఎక్కువగా ఉన్న ఆ సమయంలో చిత్తడి నేలలో చల్లదనం కోసం ఈ పాములు తిరిగి ఉంటుందని చెప్తున్నారు. అయితే భారతీయ పురాణాల ప్రకారం శివుడి మెడలో ఉన్న పాము పేరు వాసుకి. అందుకే ఈ అరుదైన పాముకి ఆ పేరు పెట్టారు. వాసుకి అంటే పాములకు రారాజు. అది చాలా భారీగా ఉందని పురాణాల్లో పేర్కొన్నారు. ఇప్పుడు గుర్తించిన పాము కూడా భారీగా ఉండటం వల్లనే దానికి వాసుకి అనే పేరు పెట్టారు. ఈ వాసుకి ఇండికస్ పాము శిలాజాలాలను IIT Roorkee palaeontology professor Sunil Bajpai గారు 2005లో కనుగొన్నారు. గుజరాత్ కచ్లోని బొగ్గు గనిలో వీటిని గుర్తించారు. ముందు వాటిని ముసలి శిలాజాలాలుగా భావించారు. అయితే ఆయన తన ల్యాబ్ లో పరిశోధన చేసేందుకు వాటిని 2022 వరకు అక్కడే ఉంచారు. ఆ తర్వాత దత్తా అనే మరో సైంటిస్టు ఆ ల్యాబ్ లో పనిచేసేందుకు వచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి ఈ శిలాజాలాలపై పరిశోధనలు చేపట్టారు. ఇది ముసలి శిలాజాలాలు కావని మరి ఇంకేదో అని గుర్తించారు. టైటానోబోవా పాముకి దగ్గర పోలికలు కనిపించినట్లు తెలిపారు. 2005లో దీని గురించి సునీలా బాజ్పాయి గారు మాట్లాడుతూ 2005లో శిలాజాలాలను గుర్తించాను. అప్పటి నుంచి వేరే పరిశోధనలో బిజీగా ఉండటం వల్ల వీటిని పట్టించుకోలేదు. చాలా కాలం పాటు అధ్యయనం చేసి ఆ తర్వాత ఆపేశాను. 2022లో దత్తా వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి మళ్ళీ పరిశోధనలు మొదలు పెట్టాము. ముందు ఇది ముసలి శిలాజాలం అని భావించాము. ఆ తర్వాత ఇది పాము శిలాజాలాలని గుర్తించాము. ఇది భూమిపైనే అత్యంత భారీ పాము శిలాజాలం అని తెలిసింది. అందుకే దీనికి వాసుకి ఇండికస్ అనే పేరు పెట్టాము
అని సునీల్ బాజ్పాయి గారు చెప్పారు.